దేవునికి స్తోత్రములు కలుగునుగాక. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో అందరికీ వందనములు. ఈ దిన వాక్య ధ్యానము పరిశుద్ధ గ్రంథము నుండి యెషయా గ్రంథము 44వ అధ్యాయము 24వ వచనం. గర్భము నుండి నిన్ను నిర్మించిన నీ విమోచకుడునగు యెహోవా ఎలాగు సెలవిచ్చుచున్నాడు. యెహోవానగు నేనే సమస్తమును జరిగించువాడను, నేనొకడినే ఆకాశమును విశాలపరిచిన వాడను, నేనే భూమిని పరచినవాడను. ప్రార్థన. ప్రభువా, ప్రేమగల తండ్రి, నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ఈ సమయమందు నీవిచ్చినటువంటి వాక్యము ద్వారా నిన్ను స్తుతిస్తున్నాం ప్రభువా. ప్రతిరోజు వాక్యము ద్వారా మాతో మాట్లాడి మమ్ములను బలపరిచి ధైర్యపరుస్తున్నందుకు నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభువా. గర్భము నుండి నీవు మమ్ములను నిర్మింపచేసిన వాడవు, గర్భములో పడకముందే మమ్ములను ఎన్నుకున్న వాడవు, ఏర్పాటు చేసిన దేవుడవు నాయన. నీకు సమస్తము సాధ్యమే ప్రభువా, నీకు అసాధ్యమంటూ ఏమీ లేదు. అయితే మాలో మేము గొప్ప కార్యములను చూచినట్లుగా మాకు విశ్వాసము దయచేయమని, ఈ రోజును మాకు దీవెనకరముగా మార్చండి. ప్రయాణాల్లో తోడుగా ఉండండి, బలహీనులను ముట్టి బాగు చేయండి ప్రభువానికి స్తోత్రం. విశ్వాసము లేని వారికి విశ్వాసము దయచేయండి ప్రభువా. నూతనాత్మను రక్షించండి. ఎంతోమంది నశించిపోతున్నారు ప్రభువా. మీ ప్రణాళికలో ఉన్నవారిని తప్పనిసరిగా ప్రభువా నీ యొద్దకు తీసుకురండి తండ్రి. అంత్య దినాల్లో ఉన్నాం ప్రభువా, మీరు మాకు సహాయం చేయండి. మాకు మేముగా ప్రతిరోజు శుద్ధిపరచుకుంటూ నీ రాకడకు సిద్ధమవడానికి కృపను దయచేయమని యేసునామములో అడుగుచున్నాం పరమ తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, ఆయన మనలను గర్భములో ప్రవేశపెట్టినటువంటి దేవుడు. కుమారులు లేదా కుమార్తెలు దేవుడు అనుగ్రహించేటువంటి స్వాస్థ్యములు, బహుమానములు. ఆయన మన విమోచకుడు. గర్భములోంచి బయటికి వచ్చిన తర్వాత ఈ లోకమనే పాపము మనకు అంటుకున్నప్పుడు ఆ పాపము నుండి విమోచించినటువంటి విమోచకుడు. మన పాపములు క్షమించి మనలను పరిశుద్ధతలోనికి నడిపించినటువంటి విమోచకుడు ఆయన. ఆయన నేనే సమస్తమును జరిగించువాడను. అవును, ఆది కాండములు ఆయన లేకుండా ఏమీ లేదు, సమస్తము ఆయన మూలముగా కలిగెను అని వాక్యంలో రాయబడి ఉంది. ఈ సృష్టి, ఈ విశ్వం ప్రతీది కూడా ఆయన మూలముగానే కలిగింది కాదు.
మిమ్మల్ని, నన్ను, అందరినీ కలుగు చేసిన వాడు ఆయనే కాదు. కాబట్టి ఆయన కేవలం మనకు తండ్రి కాదు, ఈ సృష్టికే తండ్రి. అందుకే ఆయనను సృష్టికర్త అన్నారు. అంతేకాదు, ఆయన కలుగు చేసినటువంటి ఆయనకు సర్వాధికారము ఉన్నది, సర్వాధికారము ఉన్నది. కాబట్టి మనము ఆయన అధికారము క్రింద ఉన్నాం, ఆయనకు లోబడి మనం ఉండాలి. అంతేకాదు, ఆయన కలుగజేసిన భూమి మీద మనం ఉన్నాం. ఈ భూమి మీద అనేక రకాల పదార్థాలు మనం తింటూ ఉన్నాం. గాలి, నీరు, అగ్ని అన్నిటినీ మనం అనుభవిస్తూ ఉన్నాం. అంతేకాదు, తినడానికి చక్కని ఆహార పదార్థాలు మనం కలిగి ఉన్నాం కదూ. వీటన్నిటిని బట్టి ప్రభుని మనము స్తుతించాలి. ఆయనే సమస్తము జరిగించువాడని. అంతేకాదు, మన దైనందిన జీవితంలో ఏవైనా సమస్యలుంటే ఆ సమస్యలను బట్టి బెదిరిపోక, ఈ సృష్టికర్తే నాకు తండ్రిగా ఉన్నాడు కాబట్టి ఆయన చేయగలరు అని మనము విశ్వసించాలి. ఆయన సమస్తమును జరిగించేటువంటి వాడు. అయితే అలా కార్యాలని పొందుకోవడానికి తగిన విశ్వాసము, తగిన భక్తి మనకు కావాలి. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుల, మనం నమ్ముకున్నటువంటి ప్రభువు ఆయన సృష్టికర్త, ఆయన సర్వాధికారి, ఆయన సమస్తము చేయగల సమర్థుడు అని విశ్వసిద్దాం. అటువంటి ధన్యత ఈ వాక్యం వినుచున్న మనందరికీ ప్రభువు దయచేయునుగాక. ఆమేన్. God bless you. Praise the Lord.